ప్రతిష్టాపనం సర్వసాధక రూప సర్వసాధక ముఖేన కారయిష్యే. కళ్యాణ మహోత్సవం ఇప్పుడు అగ్ని ప్రతిష్టతో ప్రారంభం కాబోతోంది. ఇంతవరకు
బ్రహ్మజ్యోతిర్బ్రహ్మపత్నేషు గర్భం యమాదధాత్పురరూపం జగంతం సువర్ణరంభగ్రహమర్కమర్చంద్రమాగజే బద్ధజానోగతేన శ్రియం లక్ష్మీమోపమామంబికాం తాం చక్రేంజానందసేనేత్యదాహుః. కృత్తికాసార్పినాగే ఈశానో దేవస్తన ఆజర్దధాతు తస్మై జహోమి హవిషాఘృతేన ఉద్భ్రాజమానస్సరితస్య
ఒకరికొకరు పరిచయం చేసుకునేటువంటి ఘట్టం ఇది. ఇందుకొరకు ఆ రామచంద్రుల వారు వశిష్ఠాది మహర్షులను నలుగురిని మంత్రపూర్వకంగా వరిస్తూ ఉన్నారు. ఓం ప్రసుష్మంతా ధియసానస్య దక్షిణ
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తైంఘ్రజగం శ్రీం జాతవేదో మమావహ. ఓం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యాస్యాం విందేకం పురుషానః. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే లోకానాం మంగళం కురు. కళ్యంత ముహూర్తస్సు ముహూర్తోస్తు.
లోకక్షేమార్థమై ఆచార్య ఋత్విక్ ముఖంగా జరిపిస్తున్నాము అని మీరు సంకల్పించిన పిదప మేము స్వామివారికి భక్తులు సంకల్పించినటువంటి విధంగా సీతారామ కళ్యాణ ఉత్సవ కైంకర్యాన్ని సమర్పిస్తున్నాము అని ప్రధాన సంకల్పాన్ని ఉచ్చరించిన తరువాత కళ్యాణోత్సవంలో మొట్టశిష్ట గోత్రానికి చెందినటువంటి వారట, నాభాగ మహారాజు యొక్క మునిమనవడట, అజమహారాజు యొక్క మనవడట, దశరథ మహారాజు యొక్క కుమారుడట, సూర్యవంశ సముద్భవుడట, యజుర్వేద వినీతుడట, ఇక్ష్వాకు కులనాథుడట, తత్వాతీతుడట, శ్రీమన్నారాయణ స్వరూపమట రామచంద్రుడు అని నామధేయమట. ఈ విధంగా చెప్పిన విన్నవించగానే అమ్మవారి తరపున శతానంద.
వచ్చినటువంటి వాడు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడు. ఆయనకు ఆసనాన్నిచ్చి పాద ప్రక్షాళనాన్ని చేసి అర్ఘ్యాన్ని సమర్పించి పెరుగు తేనె కలిపినటువంటి ఉపద్రవ శాంతి ద్వారా త్రికాల వర్ష
సమస్త ఉపద్రవ శాంతిద్వారా త్రికాలవర్ష ప్రాప్తి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ నగరే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే
ప్రాప్తి ద్వారా సర్వసస్య అస్మిన్ నగరే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే అస్మిన్ విశ్వే చ
అస్మిన్ విశ్వే చ
చామరాంబర.
చామర.
కడప నగరంలో ఇవాళ కన్నుల విందుగా శ్రీ సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణం తర్వాత శోభాయాత్ర కూడా ఉంటుంది కడప నగరంలో. మరి ఈ కార్యక్రమ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గత సంవత్సరం కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఇదే సమయంలో గత సంవత్సరంలో, మళ్ళా ఈ సంవత్సరం కూడా రెండో దఫా ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, ఈ కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము.
పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ పెద్ద శ్రీరామ కళ్యాణం శోభాయాత్ర కడప నగరంలో ఒక పెద్ద కార్యక్రమం. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కార్యక్రమం. హిందూ సాంప్రదాయాలు, హిందుత్వ ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమం జరగడం, అంతరించిపోతున్న నాగరికతను మరొకసారి గుర్తు చేస్తూ సమాజ శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది సమాజం కోసం మంచి జరిగేదానికి, లోకంలో సరైన సమయంలో మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజల కోసం, లోకం కోసం జరుగుతున్న కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.